Hi, hello, welcome to Around Telugu. ఈరోజు దర్శకరత్న దాసరి నారాయణరావు గారి పుట్టినరోజు వేడుకని అలాగే డైరెక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటూ ఎంతో ఘనంగా అయితే సెలబ్రేషన్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ నాలుగు గోడల మధ్యనే కాకుండా ఇంకా ఎల్బీ స్టేడియంలో కూడా చాలా ఘనంగా చేయబోతున్నారు 19th. So అది ఎలా చేస్తున్నారు, ఎవరెవరిని ఇన్వైట్ చేశారు, ఇంకా ఎవరెవరు పాల్గొనబోతున్నారు అనేది ఆయన మాటలను తెలుసు.
Directors Day అనేది ప్రపంచంలో ఏ ఫిలిం ఇండస్ట్రీకి లేదు. ఓన్లీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు అనౌన్స్ చేసుకున్నాం ఒక 5 years క్రితం. ఇది 6th directors day. మేము క్లోజ్డ్ రూమ్స్లో చేసుకుంటూ వచ్చాం. కానీ ఈసారి ప్రపంచానికి తెలియాలి directors day ఉందని. September 5th teachers day ఎలాగో, నవంబర్ 14th children's day ఎలాగో, ఈ May 4th అనేది డైరెక్టర్స్ డేగా ప్రాచుర్యం పొంది మిగతా ఫిలిం ఇండస్ట్రీ కూడా దీన్ని ఆచరించాలనే ఉద్దేశంతో ప్రపంచం తెలిసేటట్టుగా గొప్ప ఈవెంట్ని ఎల్బీ స్టేడియంలో యాక్చువల్గా ఈరోజు జరగాలి, పోస్ట్పోన్ చేసాం 19thకి. డ్యూ టు ఎలక్షన్ కోడ్, అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తాయని పోలీస్ పర్మిషన్ రాకపోవడం వల్ల 19thకి ఈవెంట్ చేరబోతున్నాం. దీనికి అతిరథ మహారథులు ఇంచుమించు 25 తక్కువ కాకుండా హీరోలు వస్తున్నారు దీనికి. అలాగే టాప్ డైరెక్టర్స్, మా ఫ్యామిలీ కాబట్టి అందరూ టాప్ డైరెక్టర్స్ అందరూ వస్తారు. తర్వాత ఇంకా ప్రొడ్యూసర్లు, అలాగే సింగర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళ పెర్ఫార్మెన్స్లు ఉన్నాయి, మా డైరెక్టర్స్ పెర్ఫార్మెన్స్లు ఉన్నాయి, అలాగే టెక్నాలజికల్ షోలు ఉన్నాయి. 3.5 hours మొత్తం ఫుల్ ప్యాక్డ్ ఎంటర్టైన్మెంటు వచ్చే ప్రేక్షకులు ఇవ్వబోతుంది. ఎందుకంటే మా ఫండ్ రైజింగ్ ఈవెంట్ అనేది చారిటీ, మన డైరెక్టర్ అసోసియేషన్లో ఉన్న నీడీ పీపుల్కి సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్కి సపోర్ట్ కానీ, అలాగే మిడ్ డే మీల్ స్టార్ట్ చేసాం మన ఉగాదిని, దానికి కావాల్సిన ఫండ్స్ కానీ ఈ ఈవెంట్ ద్వారా ఫండ్ రైజ్ అయిపోతున్నాం. సో దీనికి ఆల్రెడీ ప్రభాస్ గారు 35 lakhs already charity announce చేశారు, చిరంజీవి గారు అనౌన్స్ చేయబోతున్నారు, అలాగే సుకుమార్ గారు అనౌన్స్ చేయబోతున్నారు, ఇంకా మిగతా వాళ్ళు చాలామంది అనౌన్స్ చేయబోతున్నారు. ఆల్రెడీ 10 లక్షల బేబీ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ గారు అనౌన్స్ చేశారు, బన్నీవాసు నిర్మాత 6 లక్షలు అనౌన్స్ చేశారు, యూవీ క్రియేషన్స్ వాళ్ళు 14 లక్షలు అనౌన్స్ చేశారు. ఇవి కాకుండా ఇంకెన్నో మేము చేసే ఈ రైట్ కాజ్ కాబట్టి అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు.
ఈ ఈవెంట్ ఇంత గొప్పగా జరగడానికి మా కమిటీ మెంబర్స్ అందరూ ఒకే వాయిస్తో యంగ్స్టర్స్ అందరూ వచ్చారు. బేబీ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన sai rajesh, విశ్వంబర లాంటి మన బింబిసార లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చి విశ్వంబర చేస్తున్న వశిష్ఠ, అలాగే శైలేష్ కోలను, శ్రీరామ్ ఆదిత్య లాంటి యంగ్స్టర్స్ ఈరోజు టీంలోకి వచ్చారు. వాళ్ళందరూ కూడా చాలా ప్రోగ్రెసివ్ థాట్తో ఇలాంటి వాటిని అన్నీ అర్థం చేసుకోగలరు. వాళ్ళు చాలా యాక్టివ్ ఉన్నారు. అలాగే కల్చరల్ కమిటీ అనిల్ రావిపూడి, మారుతి, జీవిత గారు, నందిని రెడ్డి, చందు మొండేటి, ఇలాగ చాలామంది కల్చరల్ కమిటీలో 15 మంది, విజయ్ కనకమేడల, వీళ్ళందరూ కూడా ఉన్నారు. మా కమిటీ తోటి వాళ్ళు కోఆర్డినేట్ అవుతూ మాకన్నా ఎక్కువ వర్క్ చేశారు కల్చర్ కమిటీ. ముఖ్యంగా అనిల్ రావిపూడి, విజయ్ కనకమేడల, అనుదీప్, జాతిరత్నాల director అనుదీప్, వీళ్ళు ముగ్గురు కూడా కల్చరల్ కమిటీ తరఫున చాలా వర్క్ చేస్తున్నారు. సో వీళ్ళందరూ సపోర్ట్ లేకుండా ఈ ఈవెంట్ ఇంత ఘన విజయం సాధించబోదు. సో డెఫినెట్గా మేము చెప్తున్నాం, చాలా పెద్ద ఈవెంట్, మన దేశంలో ఉన్న మిగతా చిత్ర పరిశ్రమలో డిస్కస్ చేసిన స్థాయికి ఈవెంట్ చేయబోతున్నాం. Thank
and అలాగే ఒక చిన్న ప్రపోజల్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎంతో మంది నీడీ పీపుల్కి హెల్ప్ చేయడానికి మీ అసోసియేషన్ని ముందుకు తీసుకొచ్చారు. ఇవి అన్నిటిలా కాకుండా డైరెక్టర్ అసోసియేషన్ అనేది కొత్తగా ఇప్పుడు మీరు అంటే ఒక సెలబ్రేషన్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది ఇది ఎంత సక్సెస్ అవబోతుందో అండ్ అలాగే అలా ఎంతమంది పార్ట్ అవబోతున్నారో ఇందులో. సో చాలా హ్యాపీగా ఉంది అండ్ ఇలాగే కొనసాగాలని నేను కోరుకుంటున్నాను.
you thank you. అదే TFDA అనేది ఇప్పుడు దాకా ఉంది కదా, ఇక నుంచి మేము అనుకున్నాం, మేము ఎలక్షన్లో నిలబడి మాకు అఖండ మెజారిటీతో మా ప్యానల్ని గెలిపించాక దీన్ని 2.0గా తయారు చేయాలి, ఒక నాలెడ్జ్ హబ్లా చేయాలి, నీడీ పీపుల్కి మనం సపోర్ట్ చేయాలి, ఒక పూట భోజనం లేకుండా ఎవరు ఆకలితో అలమటించకూడదనే దాంతో మనం ఉగాది రోజున మిడ్ డే మీల్ స్టార్ట్ చేసాం. ఎవరైనా సరే సెల్ఫ్ రెస్పెక్ట్తో ఆయా దగ్గరగా ఉండే 3 మెస్లు మాట్లాడాం. ఆ మెస్లకి వెళ్ళి వాళ్ళు మన కార్డు చూపించి భోజనం చేయొచ్చు వాళ్ళు. సో దీనికి కూడా చారిటీ ఇచ్చారు. Thunder bolt security agencies Shyam Chandra గారు దానికి 2 lakhs charity ఇచ్చారు ఆ మిడ్ డే మీల్ కోసం. సో వాళ్ళందరికీ కూడా హృదయపూర్తిగా ఆయన అంటారు, హృదయపూర్తిగా అంటారు దాసరి గారు, హృదయపూర్తిగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Thank you.